మరి ఎవరు తెలియదు? ఆహా, ఓకే ఓకే.
ఆడు అది పరిస్థితి. ఈయన బాగా పోతున్నాయా, ఈయన బాగా పోతున్నాయా. అడిగే క్వశ్చన్లు ఉంటే సపరేట్గా ఆయన తీసుకోండి, ఆయన లాక్కొస్తే నేను 20 కాదు 30 క్వశ్చన్లు ఉన్నాయి.
సపరేట్ తీసుకుందాంలే, ఆయన ఇస్తాడు.
అంతేనా? అని పడుకోతా,
అది గుడివాడ అమర్నాథ్ దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి ఏలూరు దాకా ఉన్నాయి.
అప్పట్లో నువ్వు కానీ కాదు.
ఆయన చెప్పడు, ఆయన చెప్పడుగా,
అదా
చెప్తాడు చెప్తాడు చెప్తాడు
ఆయన కాంట్రవర్సీ
ఏ భలే చదువుతాడు ఆయన.
చెప్తాడు, కానీ సేఫ్గా చెప్తాడు,
జోలికి పోడు.
ఏ టీడీపీ తరఫున ఆయన కూడా సపోర్ట్ అట్లాగే.
సేఫ్ గేమ్ ఆడతాడు,
అందుకని
ఆహా, ఓకే, పట్టుకున్నావు అయితే.
సేఫ్ గేమ్.
అరే భలే వాడివే, ఏడ పట్టుకోవాలి ఆడ పట్టుకోవాలి. అలా చెప్పా.
పవన్ కళ్యాణ్ బియ్యం అవుతాడంట, అవుతాడా కాడ?
ఎవరు అన్నారన్నా?
నిధి అగర్వాల్ అనింది
అందా? నిజంగా అందా?
అన్నది నిన్ననే.
ఎప్పుడు అందా?
ఈ రోజే
అమ్మా,
దా సాయి,
మొత్తం కలిపి కొట్టి
పాడ్కాస్ట్ లో అనింది.
ఏ సాయి, సాయి
జరుగురా కన్నా నువ్వు
ఎవరు నిధి అగర్వాల్ అంటే ఎవరన్నా అన్న అడుగుతా లేదా?
రావా?
అన్న.
ఏ మన రాజాసాబు వీరమల్లు, వీరమల్లు కాదు, వీరమల్లు హీరోయిన్ అనా
కుక్కలామేగా, కుక్కలామేగా, ఆమె కాదా?
హరిహర వీరమల్లులో హీరోయిన్ ఉంది కదా, దంచి
ఆమె?
రాజాసాబ్ అన్న
కొట్టినాదిరో.
అదే అదే రెడీ.
ఓకే, రెడీనా? రోలింగ్.
ఒకటేనా?
స్టార్ట్.
అదే ఓకేనా?
అన్న ఇది తీసుకోవా?
రోలింగ్.
యా అన్న నమస్తే అన్న.
అడగండి.
నమస్తే అన్న.
సో హీరోయిన్ నిధి అగర్వాల్ పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక మాట అన్నది ఇంటర్వ్యూలో, అంటే ఫ్యూచర్ లో పిఎం అయినా కూడా ఆశ్చర్యం అవసరం లేదు పవన్ కళ్యాణ్ గారు అనే విధంగా. సో మీ ఒపీనియన్ లో మీరేమనుకుంటున్నారు?
ఇంతమంది వచ్చారేంది మనం?
రాజకీయం నేర్చుకుంటున్నాడని ఇంతకు ముందే చెప్పాను అన్న నేను. 2 సంవత్సరాల నుంచి ఒక మనిషి ఏంటంటే ఎలక్షన్లకు ముందు మాట్లాడిన మనిషిని చూస్తే రేపు డిప్యూటీ సీఎం అయ్యాడు కదా, అబ్బాబాబా ఏదేదో చేసేస్తాడని సినిమా కళ్ళు చాలా కన్నాం మేము. కానీ ఒక రాజకీయం గురువు దగ్గర చంద్రబాబు నాయుడు గారు ప్లస్ అట్లాగే నాదెండ్ల మనోహర్ గారి దగ్గర నేర్చుకుంటున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇప్పుడు హీరోయిన్స్ కూడా స్పందిస్తున్నారంటే ఇంకా హ్యాపీ అవ్వచ్చు. ఫ్యూచర్ లో చెప్పలేం. యోగి ఎట్లా వచ్చాడు మీదకి, ఎట్లా పైకి వచ్చాడు, ఇప్పుడు యూపీనే మార్చేసాడు. సేమ్ ఇట్లాగే ఇక్కడ కూడా మారుస్తాడు. ఎందుకంటే ఆ మాట ఉంది, కుల రాజకీయాలు ఏపీలో ఉన్నంతగా ఎక్కడా లేవు, ఆ కుల రాజకీయాలకి ఫుల్ స్టాప్ పెట్టాడు అని గట్టి కళాఖండగా ఇంకా ట్రై చేస్తున్నారు కొంతమంది ఉన్నారు.
అంటే ఇప్పుడు
కొంతమంది బిత్తర్ బ్యాచ్ ఏం చేస్తున్నారంటే ఇంకా కుల మధ్యాల మధ్య ఘర్షణలు పెట్టాలని చూసినా గానీ ఒక కంట్రోల్ చేశాడు చూసావా, అదొక్కటే పవన్ కళ్యాణ్ గారికి నిదర్శనం.
అంటే పవన్ కళ్యాణ్ గారు గెలవడం వెనకాల కూడా కుల రాజకీయాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు.
కుల రాజకీయాలు ఉంటే పవన్ కళ్యాణ్ గారు 100 సీట్లు కాదయా, ఉన్న 175కి 175 డిమాండ్ చేయొచ్చు. ఓకేనా? కులం వద్దు, ఆ కుల రాజకీయాన్ని తగ్గియాలి అని పవన్ కళ్యాణ్ గారిలో పడింది కాబట్టి అక్కడ కలయిక అనేది మొదలయ్యింది, బిజినెస్ వ్యాపారం అనేది మొదలయ్యింది.
ఇది వ్యాపారమా?
ఆ రెండు కులాలు కలిసినాయి అనుకో వాళ్ళకి తిరుగులేదయ్యా, వాళ్ళు ఏదనుకుంటే అది సాధించగలరు. ఇప్పుడున్న దేశంలో ప్రపంచంలో ఏ మూలకైనా వెళ్ళగలుగుతున్నారు, మాట్లాడగలుగుతున్నారు ముందుకు వచ్చి అంటే ఆ రెండు కులాల వాళ్ళే. మరి వాళ్ళిద్దరు ఇప్పుడు కలిసిపోయారు కాబట్టి ప్రపంచం కాదు, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రం వైపు అన్ని బ్యాంకుల కాడ నుంచి అన్ని వైపు చూస్తున్నాయి. అది
అంటే సీఎం అయినా పిఎం అయినా ముందుగా సింగిల్ గా వచ్చి చూపించాడు అని చెప్పేసి కూడా సవాల్ విసురుతున్నారు. వాళ్ళకి ఏం చెప్తారు?
అన్న సింగిల్ సింగిల్ అంటే పరమ చండాలంగా ఉంటది, అదొక్కటి గుర్తుపెట్టుకోండి.
సింగిల్.
అన్న ఇటు చూడు,
సింగిల్ సింగిల్ అనే పాపం ఎంతో మంది 11 సీట్లు పడిపోయారు.
సింగిల్ సింగిల్ సింగరా నువ్వే
రేపు 5 సీట్లు వస్తాయో లేదో కూడా గ్యారంటీ లేని పరిస్థితిలో ఆంధ్ర రాష్ట్రంలో కనపడుతున్నారు.
అన్న ఇటు చూడండి
ఓకేనా? సింగిల్ అనే మాట వద్దు.
నువ్వు అడగకే
ఓకేనా? ఒక కలయిక మన దేశంలో ఉన్నాం, మన దేశంలో ఒక కూటమి రావాలి, ఒక హిందుత్వాన్ని మళ్ళీ కనపడాలి అనే ఒక ఫీలింగ్ తో వెళ్తున్నాడు పవన్ కళ్యాణ్ గారు.
అన్న, ఇటు చూడు అన్న, కెమెరా చూడు.
చాలా హ్యాపీగా ఉంది. ఇట్లా పెద్ద పెద్ద హీరోయిన్లు కూడా సపోర్ట్ చేయడం అనేది మాకు పరంగా కూటమి ఉన్నందుకు చాలా హ్యాపీ
సూపర్.
అంటే హీరోయిన్స్ అందరు ఇట్లా మాట్లాడడం వెనకాల సినిమాలో ఛాన్స్ల కోసం ఇట్లా మాట్లాడుతున్నారేమో అని కూడా అంటున్నారు.
చాలే ఇక.
అనుకోవచ్చు. ఏముంది, అది కూడా కరెక్టే. ఇంకా సినిమాలు తీయచ్చు. తెలుగు సినీ చరిత్ర పుట్టింది ఆంధ్రాలో అన్నా. ఓకేనా? ఒకప్పుడు నలిగిపోయాం తమిళనాడు కింద, ఇప్పుడు కొద్దిగా హైదరాబాద్ కింద కొద్దిగా నలుగుతున్నాం అనే బాధ కొంతమందికి లేకపోయినా కొంతమందికి ఉంది. ఆ బాధ అనేది పోయిద్ది. పవన్ కళ్యాణ్ గారు గట్టి పట్టుబట్టారనుకో, చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఈ విషయం సినిమా విషయం కూడా మాట్లాడాలి. పవన్ కళ్యాణ్ గారు గట్టిగా స్పందించారనుకో మూమెంట్ అనేది వేరేగా ఉంటుంది. అట్లా
అంటే రాష్ట్రానికి సీఎం అవ్వడమే చాలా కష్టము, ఇంకా పిఎం ఇక్కడ అవుతాడని చెప్పేసి కూడా అంటున్నారు.
అన్న మోడీ గారు తెలుసా నీకు? మోడీ గారు తెలుసా?
తెలుసు.
ఆయన ఎట్లా అంటే ఆయన దేని నుంచి వచ్చాడు? ఒక చాయ్ చాయ్ చెమకలేదు చూడరా అంటారు చూసావా చిరంజీవి గారి పాట. అట్లా అంటే ఆయనే ఈ రోజు పిఎంఐ మన ముందు కూర్చున్నాడు.
ఏదేదో అనేస్తున్నాడు.
అది అవకాశం ఇచ్చింది ఎవరు? మన తెలుగు వాళ్ళే. ఓకేనా? అది గుర్తుపెట్టుకో. ఓకే, ఏంటంటే తొక్కారు దక్షిణ భారతదేశానికి కొన్నాళ్ళుగా. ఏంటంటే అదే వెనకమాల మూటలు దాచుకునే తనం ఎక్కువగా పెరిగిపోయిందని చెప్పేసి కంట్రోల్ చేశారు. కంట్రోల్ చేయటం వల్ల ఈ రోజు రాష్ట్రానికి కాదు దేశానికే ఒక వెన్నుముకలాగా తయారవుతుంది ఆంధ్ర రాష్ట్రం, తమిళనాడు. అదొక్కటి చాలు ఉదాహరణ.
సూపర్ అన్న.
అంటే ఇప్పుడు ఒకవేళ పవన్ కళ్యాణ్
మున్సిపాలిటీ ఎలక్షన్లో జనసేన పోటీ చేస్తుంది.
వదిలేసి
గారు పిఎం అవుతే నరేంద్ర మోడీ గారు రిటైర్మెంట్ తీసుకుంటారంటారా?
అంతేగానా ఏజ్ అదే మన బీజేపీకే ఒక ఎప్పటి నుంచో ఉన్న ఆచారం అది. ఓకేనా? ఒక ఏజ్ దాటింది అనుకో ఎవరినైనా తప్పించేస్తారు. ఓకేనా? ఉదాహరణ వాజ్పేయి గారు, మరి అట్లాంటి వాళ్ళనే తప్పించారు.
ఏ నాది కాదు బ్రో, ఆయనదే.
ఇట్లాంటప్పుడు తప్పించడంలో తప్పులేదు కదా. మోడీ గారు యూపీలో ఇప్పుడు రెడీగా ఆయన యోగి గారు ఉన్నారు, ఇంకా ఉంటారు నలుగురు ఐదుగురు. లేదా పవన్ కళ్యాణ్ గారు కూడా ట్రై చేయొచ్చు. ఏముంది దానికి, ట్రై చేసినా చేయొచ్చు, దానిలో తప్పులేదు.
పిఎం అవుతాడని చెప్పి కామెంట్ చేసిండు.
కూటమికే ఎసరు పెట్టేది కథ అవుతుందంట.
అదంతా అనుకోవటం రాంగ్ అన్నా. ఓకేనా? 2 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల నుంచి పవన్ కళ్యాణ్ చూసావు కదా నువ్వు, ఎట్లా మాట్లాడారు ఎలక్షన్లకు ముందు.
బ్రో ఇది పట్టుకో బ్రో, నేను అటు సైడ్ పోయి తీసుకుంటా.
మాట్లాడుతున్నాడు 2 సంవత్సరాల నుంచి రాజకీయం నేర్చుకున్నాడు, సినిమా హీరోలాగా మాట్లాడుతలా రాజకీయ నాయకుడిగా తయారు చేశారు మా నాదెండ్ల మనోహర్ గారు పవన్ కళ్యాణ్ గారిని అనే ఫీలింగ్ మాకు కలుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే మాటలు కూడా అట్లాగే ఉన్నాయి, నిదానమే ప్రధానం అన్నట్టు. ఎట్లా వార్నింగ్ ఇవ్వాలి, ఆ వార్నింగ్ డైలాగులు సినిమాల్లో పెట్టుకుంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
అంటే అవతల సైడ్ కూడా వాళ్ళు పవన్ కళ్యాణ్ ఏమంటున్నారంటే నేను అంటే ఈ కూటమితోటే ఉంటాను ఇంకొక 15 సంవత్సరాలు అని చెప్పేసి అంటున్నారు.
ఎవరు ఉంటారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో పీఎం కావాల్సిన వాళ్ళు, లోకేష్ బాబు కోసం ఆయన ముఖ్యమంత్రిగానే ఉండిపోయాడు.
మరి అలాంటి
సేమ్ అంతే పవన్ కళ్యాణ్ గారు కూడా ఆంధ్ర రాష్ట్రం కోసం ఉంటారు, డిప్యూటీ సీఎం గా ఉంటారు. ఇంకా 10 ఏళ్ళు కాదు 15 ఏళ్ళైనా ఉంటారు. అటు సినిమాలు తీస్తారు, ఇటు రాజకీయంలో ఉంటారు. ప్రజాసేవ గురించి, ప్రజాసేవ ఎలా చేయాలి నేర్చుకునే నాయకత్వంలో కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు ఉంటారు.
అంటే కొంతమంది ఏమంటున్నారంటే రాజకీయం చేయట్లేదు, మొత్తం సినిమాలు తీస్తూనే ఉన్నాడు ఎమ్మడెమ్మడే అని చెప్పేసి చెప్తున్నారు.
ఎవరన్నారు అన్న?
అంటే కొంతమంది అంటున్నారు, ప్రజలు అంటున్నారు.
ఎవరన్నారు? ఇట్లాంటి మాట్లాడే వాళ్ళకే మన పిఠాపురం వెళ్ళాడు. జనం ఎట్లా స్పందించారు?
ఓకేనా? నీకు ఓపిక ఉంది, నీకు యూట్యూబ్ ఉంది, వెళ్ళు పిఠాపురం వెళ్ళు, పవన్ కళ్యాణ్ ఎందుకు రావట్లేదని ప్రశ్నించి ఒక్కళ్ళని అడుగు, ఒక్కళ్ళైనా నీకు ఆన్సర్ ఎలా చెప్పాలో అలా చెబుతాను. ఒక్క ఉదాహరణ అదే. రైట్.
కేరళలో జరిగింది. ఒక వీడియో ఒక అమ్మాయి రిలీజ్ చేస్తే ఆ వీడియోలో ఉన్న వ్యక్తి ఆత్మహత్య చేసుకోవడం వల్ల ఇప్పుడు ఆ అమ్మాయి కూడా ఒక ముప్పు అనేది ఏర్పడింది. ఎవరిది కరెక్ట్ అంటారు? ఎవరి డెసిజన్ కరెక్ట్ అంటారు ఆ వీడియోలో ఉన్న వాళ్ళలో?
ఎవరిది కరెక్ట్ అనేది ఏం లేదు. అది ఇది బయటకు వచ్చింది కాబట్టి మీరు అంటున్నారు. అలాంటి బోల్డ్ అన్ని వస్తాయి, రోజుకి చాలా ఘటనలు వస్తాయి. కాకపోతే అది ఇప్పుడు మొత్తం స్ప్రెడ్ అయ్యి వైరల్ అయింది కాబట్టి అడుగుతున్నారు. అందులో ఆ అమ్మాయి వైరల్ అవడం కోసం ఆమె అట్లా చేసింది. కాకపోతే ఒక నిండు ప్రాణం అయితే బలైపోయింది. సో మహిళా కమిషన్ లాగే పురుష కమిషన్ కూడా ఉంటే మాకు పురుషులకైతే న్యాయం జరుగుతుంది అనమాట.
అంటే ఆ అమ్మాయి దగ్గర వీడియో ఉన్నప్పుడు అతను అక్కడే అడగొచ్చు కదా, కావాలని వైరల్ అవ్వడానికి ఏమన్నా ప్రయత్నం చేసిందంటారా?
స్టార్ట్ అయింది.
ఆ అమ్మాయి ఆ వీడియో మీరు క్లియర్ గా చూసినట్టు, మీరు ఒక వీడియో చూసుంటారు, నేను ఒక 10 వీడియోలు కూడా చూసాను ఆ అమ్మాయివి. అందులో అమ్మాయి ఎక్కువ ఆ అమ్మాయే ఆయన దగ్గరికి వెళ్తున్నట్టు అనిపిస్తుంది. కాకపోతే బస్సు కుదుపుల వల్ల చెయ్యి తగిలితే తగలచ్చు, కానీ ఆయన అయితే కావాలని అయితే అట్లా చేయట్లేదు. సో ఇది కింద కొంచెం చాలా మంది సోషల్ మీడియాలో ఏమంటే ఏది నీతి ఏది న్యాయమో తెలియకుండా కింద కామెంట్లు పెడతా ఉంటారు కదా ఉస్తాదులు. ఆ కామెంట్ల వల్ల అతను సూసైడ్ చేసుకున్నాడు. ఆ కామెంట్లు పెట్టిన వాళ్ళు కూడా అరెస్ట్ చేయాలి.
ఆ వీడియో అమ్మాయి తీయడంతో పాటు నవ్వుతా కనిపిస్తా ఉంది అందులో. హ్మ్.
నిజంగా అదే ఆ అమ్మాయికి నిజంగా అక్కడ ఇబ్బంది కలిగి ఉంటే ఆ అమ్మాయి అక్కడే అతన్ని అట్లా చేస్తుంటే చెప్పు తీసి కొట్టచ్చు.
ఉంటుందిరా.
కానీ ఆ అమ్మాయి ఏమనుకో వైరల్ అవ్వాలనుకుంది కాబట్టి ఆ అమ్మాయి వైరల్ అయింది.
హ్మ్.
కానీ ఒక నిండు ప్రాణం అయితే బలి అయిపోయింది అనమాట.
హ్మ్.
ఇప్పుడు ఆ అమ్మాయిని ఏం చేయాలంటారు?
యాజ్ పర్ లా ఏముంటే అదే చేయాలి. అసలు మహిళలకి ఏమైనా చేసే రైట్స్ ఉన్నాయి. అసలు మహిళలకి అన్ని చట్టాలు వాళ్ళకి అనుకూలంగా ఉంది. ఆమె వెళ్తుంది, సైన్ పెడుతుంది, బయటకు వచ్చేస్తుంది, ఏం జరగదు. కాకపోతే ఒక నిండు ప్రాణం అయితే పోయింది.
ఆ అమ్మాయి లాంటోళ్ళు ఇంకొంతమంది అట్లనే వీడియోలు తీసి ఫేమస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి ఏం చెబుతారు? ఎలాంటి సజెషన్స్ ఇస్తారు?
ఈ వీడియో అయినా ఇప్పుడు నేను కనువిప్పు కావాలి చాలా మంది సోషల్ మీడియా వ్యక్తులకి. అంతా ఒక నిండు ప్రాణం పోయింది కాబట్టి అది కేరళలో జరిగిన విషయం ఇక్కడ వరకు వచ్చిందంటే ఇక్కడ కూడా చాలా జరిగి ఉంటాయి.
హ్మ్.
కాకపోతే అవి మీడియా వరకు రాలేదు అంతే.
హ్మ్.
ఉన్నారు కదా, కేరళ అమ్మాయి గురించే చెబుతున్నారు. ఏమడుగుతున్నారు అన్నని పెద్దననే అడగండి, స్టార్ట్ చేయండి.
పై పెట్టనా, పై పెట్టనా?
హాయ్. మీ నంబర్ గ్రూప్‌లో యాడ్ చేస్తా ఉండండి.
ఓకే.
చేస్తా.
ఓకే ఓకే
Okay okay, rolling.
bumper offer ఇస్తున్నారా?
అన్న, అన్న నమస్తే అన్న.
Rolling.
నమస్తే అండి.
సో హీరోయిన్ నిధి అగర్వాల్ గారు పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక మాట అన్నారు, ఫ్యూచర్ లో పిఎం అయినా కూడా ఆశ్చర్యం అక్కర్లేదు అని చెప్పేసి. సో పవన్ కళ్యాణ్ గారు పిఎం అయ్యే అవకాశం ఉందని మీరు
చెప్పాలి.
ఆ!
సీఎం.
ప్రధానమంత్రి.
సీఎం పిఎం అవుతారు పవన్ కళ్యాణ్.
ప్రధానమంత్రి. సీఎం అయ్యే అవకాశం తర్వాత సంగతి. ముందు సీఎం అయ్యే అవకాశం దగ్గరలో ఉందని నేను భావిస్తున్నాను.
అంటే ఏ నమ్మకంతో చెప్తున్నారు?
ఆయన మీద ఆయనకు నమ్మకం, ఆయన మీద జనాలకు నమ్మకం, అందుకే.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద సీఎం అవుతారని మీరు నమ్మకంగా చెప్తున్నారు.
అవును.
అదే ఏ నమ్మకంతో చెప్తున్నారు?
నాగేష్ వెనకాల తీసుకున్నాను.
ఏ నమ్మకం అంటే ఆయన చేసే పనులు బట్టి చెప్తున్నాను.
అంటే ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యాడు, కాకపోతే సింగిల్ గా కాకుండా కూటమితో వచ్చాడని చెప్పేసి అంటున్నారు. సింగిల్ గా గెలవగలుగుతాడా?
సింగిల్ అనేది చెప్పలేమండి. 10 మంది కూటమితో ఉంటే తను భవిష్యత్తులో సీఎం అయ్యే అవకాశం ఉంది.
అంటే ఈ జనాలు అదే అంటున్నారు కదా, మీరు కూటమితో కాదు సింగిల్ గా వచ్చి చూపించండి అని చెప్పేసి అంటున్నారు.
జనాలు 100 రకాలు కోరుతారండి. ఇప్పుడు ఆయన బలం ఎంత ఉంటుందో అంతవరకు ఆయన వస్తారు.
అంటే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం వరకు అంటే ఓకే, మరి ఇండియా వైడ్ గా పిఎం కావాలంటే ఖచ్చితంగా అది కష్టమే, కాలేడు అని చెప్పేసి కరాఖండిగా చెప్తున్నారు.
కొంతమంది కాలేడు, కొంతమంది అవుతారు. వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు అవి. అయ్యే అవకాశం ఉంటే అవ్వచ్చు. దాన్ని అంతవరకు మనం వెయిట్ చేయాలి.
సో ప్రజెంట్ ఎట్లా ఉంది మరి పవన్ కళ్యాణ్ గారి పరిపాలన?
పరిపాలన బాగుంది, బాగుంది.
అంటే అన్నిట్లో మాకేం సరిగ్గా రావట్లేదు అని చెప్పేసి జనాలు అంటున్నారు.
ఫలం అందలేనోడు ఏం రాలేదంటాడు, ఫలం అందేవాడు మా దేవుడు అంటారు. ఆయన ఉంటే ఇంకా బాగుంటది అంటారు.
అయిపోయింది bro, super, thank you. అయిపోయింది.
Cinema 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 Pawan Kalyan గారు పిఎం అవుతారంట. పిఎం అయితే ఏంది, పిఎం కాకపోతే ఏంది అని అడుగుతున్నారు. అలా చెప్పా, మాట్లాడుతున్నావా? వద్దా? మాట్లాడుతున్నావు కదా, మాట్లాడు.
ఇదిగో ఇది పెట్టుకో చాలు, ఈ క్వాలిటీ చాలు నీకు.
అరే ఇదిగో మాట్లాడే, ఏమైతే
ఈ క్వాలిటీ
వాయిస్ అంటున్నా, వాయిస్ హలో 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 రావట్లేదు భయ్యా వాయిస్.
ఎవరు కెమెరా?
అన్నగారు మాట్లాడుతున్నారు, చాలా బాగా మాట్లాడతారు. అడుగు.
ఆశ్చర్యం అక్కర్లేదు అనే విధంగా అన్నారు.
పవన్ కళ్యాణ్ గారు పిఎం అయితే ఏంది పరిస్థితి?
అంటే
కొంచెం టైం పడుతుంది, అయ్యే అవకాశాలు ఉన్నాయి కానీ చాలా టైం పడుతుంది. ఎందుకంటే ప్రస్తుతానికి ఆయన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. పిఎం అయ్యే అవకాశం ఉందని ఆవిడ ఎలాగంటున్నారంటే బీజేపీతో ఆయన మంచి సంబంధాలు ఉన్నాయి, సత్సంబంధాలు ఉన్నాయి. అందువల్ల ఏంటంటే ఆయన పిఎం అయ్యే అవకాశాలు ఉన్నాయన్న ఉద్దేశంతో కొంత అభిమానంతో కూడా ఆవిడ చెప్తున్నారు నిధి అగర్వాల్ గారు. అయితే ఏంటంటే ఇక్కడ ప్రస్తుతానికి ఆయన ఆంధ్రప్రదేశ్లో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. నెక్స్ట్ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఎలాగ కొంచెం అప్పుడు నారా లోకేష్ గారు లైనప్ లో ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళిద్దరి మధ్య ఉంటుంది రిఫ్ట్ ఏదైనా ఉంటే. అలాగా ఒకవేళ అభిమానం, ఎంతో మంది ప్రేక్షకుల అభిమానం లేదా ప్రజల అభిమానం కూడా ఉంది కాబట్టి ఆయన సినిమా నటుడిగా ఎంత అభిమానం ఉందో ఒక రాజకీయ నాయకుడిగా కూడా అంతకంటే ఎక్కువ అభిమానంతో ఆయన సంపాదించగలిగారు, అభిమానం పొందగలిగారు.
ఆ విధంగానే ఆయన ఒకవేళ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఖచ్చితంగా అయితే బీజేపీ సపోర్ట్ ఉంటే కనుక, ప్రస్తుతం వరకు బీజేపీ సపోర్ట్ అదే కొనసాగితే ఆయన పిఎం అయ్యే అవకాశాలు ఉన్నాయి.
హ్మ్. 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 అంటే ఇప్పుడు జనాలు గూడా అదే అంటున్నారు. సపోర్ట్ లేకుండా సింగిల్‌గా వచ్చి చూపించండి అని జెప్పేసి. మరి సింగిల్‌గా వస్తే పవన్ కళ్యాణ్ గారు నిలదొక్కుంటారంటారా?
సింగిల్గా వస్తే కొంచెం కష్టమయ్యే అవకాశాలు ఉంటాయండి. ఈ మాట ఎందుకంటున్నానంటే ఇప్పుడు జనసేన అనేది ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఉంది, తెలంగాణలో కూడా ఇంకా పూర్తిగా పాకుపోలేదు.
హ్మ్. అవునవును. రాలేదు. అవును.
అలాగే కేంద్ర రాజకీయాల్లో కూడా ఆయన పాలు పంచుకోవాలంటే కనుక జనసేన అనేది కేంద్ర స్థాయిలో కూడా ఆయన ఎస్టాబ్లిష్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఒకటి జనసేన అనేది ఒక కేవలం రీజనల్ పార్టీగానే ఉంది.
హ్మ్.
అది ఒక బీజేపీ కాంగ్రెస్తో సమానంగా వెళ్ళి పోరాడగలిగే శక్తి ఆయన దేశం మొత్తం మీద ఆయన చేయగలిగినప్పుడే ఆయనకు ఒక ప్రధానమంత్రి స్థాయి వస్తుంది.
హ్మ్. హ్మ్.
లేదా ఈయన ఏదన్నా ఒక విధంగా ప్రధానమంత్రి అయ్యే అవకాశాలు ఉన్నాయని ఎలాగో అన్నారంటే ఈయనేమన్నా బీజేపీలో కలిసిపోతే అక్కడ ఎందుకంటే మన ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి గారు ఉన్నారు.
హ్మ్. యోగి.
నెక్స్ట్ పిఎం అయ్యే అవకాశాలు యోగి గారిని అంటాను.
హ్మ్.
యోగి గారిని ఒకవేళ తప్పించి అంతకంటే సత్సంబాలు మోడీ గారితో కనుక పవన్ కళ్యాణ్ గారు నడపగలిగితే, ఈయనకున్న శక్తి సామర్థ్యాలను ఆయన నమ్మగలిగితే కనుక సీఎం లైన్ అదే పిఎం లైన్లోకి తీసుకొచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రస్తుతానికైతే ఈ 29 లేదా 29 తర్వాత 34 కూడా ఉండదనుకుంటున్నాను నేను.
హ్మ్. అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ప్రెజెంట్ ఆంధ్రాలో నెక్స్ట్ సీఎం అవ్వడమే చాలా కష్టం. ఇంకా పీఎం అవ్వడం ఇంకా ఇంకా కష్టం. కాలేడు అని చెప్పేసి కూడా కరాకండిగా చెప్తున్నారు చాలా మంది.
ఇది కొంతమంది అభిప్రాయం ఉండొచ్చండి, నేను కాదంటలేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే దీనికి సంబంధించి వ్యతిరేకించే నాయకులు ఉన్నారు. వైసీపీ పార్టీ వాళ్ళు ఏంటంటే ఎంతసేపు పవన్ కళ్యాణ్ గారిని డైరెక్ట్ దాడి చేస్తారు.
హ్మ్. హ్మ్.
అదే కాకుండా ఎలాగంటే చాలా మంది ఇప్పుడు ఎవరైతే మాట్లాడినా సరే వాళ్ళు వ్యక్తిగతంగా దాడి చేస్తారు.
హ్మ్.
రేణుదేశాయ్ గారు మాట్లాడినా సరే ఏదో ఒకటి.
హ్మ్.
అంటే పవన్ కళ్యాణ్ గారిని లింక్ చేయటం ఈ మామూలు సందర్భ వాళ్ళకి మామూలే.
హ్మ్.
అయితే ఏంటంటే ఇక్కడ రాష్ట్ర రాజకీయాల్లోనే పూర్తిగా చేయలేనప్పుడు నెక్స్ట్ వచ్చే సీఎం గానే ఆయన నిలబడలేనప్పుడు పిఎంగా ఎలాగెళ్తారనేది వాళ్ళ పార్టీ లేదా కొంతమంది అభిప్రాయం, కొంతమంది ప్రజల అభిప్రాయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏంటంటే ఆయన పిఎం అంటే సీఎంగా అంటే ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, అంటే డిప్యూటీ సీఎంగా ఉన్నారు.
హ్మ్.
నెక్స్ట్ సీఎం అయ్యే అవకాశం కనుక ఇస్తే ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఈజీ అవుతుంది అనేది నా ఉద్దేశం అండి.
హ్మ్.
ఎందుకంటే నెక్స్ట్ టైంకి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఒక విధంగా ఆయన రెస్ట్ తీసుకునే విధంగా పక్కన ఉన్నా సరే లోకేష్ గారు అంతకంటే పవర్ఫుల్ గా ఉన్నారు.
హ్మ్. లోకేష్. అవునవును.
అందువల్ల ఏంటంటే వాళ్ళిద్దరికీ పెద్ద రిఫ్ట్ వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్.
పార్టీ పరంగా కలిసి ఉంటే కనుక ఇప్పుడు కర్ణాటక రాజకీయాల విధంగా 3 సంవత్సరాలు 2 సంవత్సరాలు ఉన్న విధానం వెళ్తుంది.
హ్మ్. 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 హ్మ్.
లేదా ఇద్దరు కలిసే చేసుకుందాం, లేదా మీరు ముఖ్యమంత్రిగా ఉండండి నేను ఉప ముఖ్యమంత్రిగా ఉంటానని లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు ఆ స్థాయిలో ఇద్దరు వెళ్ళే అవకాశాలు ఉంటాయి.
హ్మ్. మాట్లాడుకోరు. హ్మ్.
ఇండివిజువల్ గా సీఎం అయ్యే అవకాశం అయితే కనుక 29 కూడా లేదనేది నా ఉద్దేశం అండి.
హ్మ్. సో, ఓవరాల్‌గా బీజేపీలో కలిస్తే అప్పుడు పీఎం అయ్యే ఛాన్స్ అవి కూడా ఫ్యూచర్‌లో చాలా సంవత్సరాల తర్వాత అనంటారు.
అవునండి, బీజేపీలో కలిస్తే ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అంటే నరేంద్ర మోడీ గారికి చాలా ఇష్టం.
హ్మ్.
ఎందుకంటే ఈయన ఇక్కడి నుంచి సత్సంబాలు ఇక్కడ రాజకీయ వ్యవహారాలన్నీ కూడా కేవలం ఈయన ద్వారానే డైరెక్ట్గా వెళ్తున్నాయి నరేంద్ర మోడీ గారికి. ఆ విషయంలో ఏంటంటే మోడీ గారు కూడా పవన్ కళ్యాణ్ గారు నమ్ముతారు. సరే అక్కడ ఎంతో సమర్థవంతంగా చేస్తున్నాడు, ఆయనకి 100% సీట్లు వచ్చినాయి, ఆయన గెలుపొందాడు కాబట్టి ఒకసారి ప్రధానమంత్రికి అవకాశం ఇద్దాం. ఎందుకంటే యోగి గారు కూడా ఆగమంటే ఆగే మనిషి. ఎవరో మోడీ గారు చెప్తే కనుక నువ్వు ఆగు, నువ్వు ఆల్రెడీ నీ రాష్ట్రాన్ని ఉత్తరప్రదేశ్ నువ్వు చూసుకో, ఇక్కడ పవన్ కళ్యాణ్ ఏమన్నా అవకాశం ఇస్తే కనుక ఇద్దాం అని 29కి అయితే కాదు, ఖచ్చితంగా 34కి ఏమన్నా అయితే అవకాశం ఉందండి. అదే మోడీ గారి సహకారం ఉంటే. ఇండివిజువల్గా అయితే ప్రస్తుతానికైతే లేదు.
Thank you. విన్నారు కదా, పవన్ కళ్యాణ్ గారు పిఎం అవుతారా అంటే పిఎం అవటానికి అవకాశం ఉంది కానీ టైం పట్టిద్ది అంటున్నారు. మన అన్నగారు సినిమా గురించి గత 2 నెలల నుంచి చూస్తున్నాం. గట్టిగా మాట్లాడాడంటే మాత్రం అమ్మ భూకంపాలు వచ్చేస్తాయి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. సౌండ్ అయితే తగ్గింది, ఇంకా గట్టిగా మాట్లాడాడు అనుకో వేరేగా ఉంటుంది. అదే పరిస్థితి. అంతేనా? ఏదో సినిమా గురించి బాధుడే బాధుడే అంటున్నారు. ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం, సినిమా చూద్దాం. ఎవరు మన ఎవరు అనర్లే, నేనే నన్నే నాకు చెప్పుకునేది ఏదో చెప్పుకుంటాను. దా నా యూట్యూబ్ ఛానల్ చూస్తాను. ఏమడుగుతారు? ఏమడుగుతారు? Non veg.
నువ్వు లేవని కోరుకున్నా.
ఎటు జరగాలి? ఏ మేడం ఇది?
టాపిక్ ఏంటి అన్నకి మంచి ఇదే ఉంటదబ్బా. టాపిక్ ఏం చెప్పు అన్న, ఏం టాపిక్ అన్న?
ఏంటి టాపిక్ అన్న? ఏంటి
ఏదో నాకు తెలియదు.
బాలకృష్ణ
మా యాంకర్ రావాలా, టాపిక్ కావాలి.
ఏమనుకుంటున్నావు నువ్వు?
తిట్టవా? ఏమైంది?
కనపడవు చెబుతున్నాను,
ఫ్యాన్స్ తిట్టినప్పుడు ఫ్యాన్స్ తిట్టకూడదా?
చెప్పల్లా చెబుతా, అర్థమైందా? ఏమనుకుంటున్నావు నువ్వు?
ఫ్యాన్స్ బాలకృష్ణ తిట్టినప్పుడు
100 మంది వరకు ఎత్తుకొస్తారు.
అవుతారు ఈక్వల్.
అడిగేవాడు లేరన్నాడా?
రానా రానా ఇట్రా ఇట్రా.
పెట్టు పెట్టు. నువ్వు మా యాంకర్ రాకుండా మైక్ ఇచ్చితే ఎవరు మాట్లాడతారు?
పొలిటికల్ ఏంటన్నా?
నాకేం తెలియదమ్మా, ఏది అడిగితే అది చెబుతా.
ఏం చెప్పా?
నేను పవన్ కళ్యాణ్ పిఎం అవుతారా అన్నారు, దాని గురించి చెప్పాను. ఎవరు అడిగారంట కదా నా హీరోయిన్
అవుతాడు. 21 సీట్లతో సీఎం పిఎం ఖచ్చితంగా.
అదే నేను చెప్పాను అన్న. అలా కళ్ళగా మరి
21 సీట్లతో షేర్ చేస్తారు అన్న, 11 10.
పెట్టు పెట్టు, మంచి టాపిక్ అన్న బాగా చెప్తాడు.
ఎందుకు చేసుకొచ్చారు?
టాపిక్ మీకేం టాపిక్ ఉందో చెప్పండి మేడం, అది చెబుతాను. ఏముందని
సంబంధం లేకుండా అడుగుతుంది.
ఇప్పుడు ఏం అడుగుతా అనుకున్నా అడుగుతున్నా
కాదు, ఇక్కడ ఉన్న వారికి ఎవరికి టాపిక్ క్వశ్చన్స్ లేవు బాబు.
ఏ చెప్పనా? ఏం కాదు,
అదే నెక్స్ట్ పవన్ కళ్యాణ్ ఏమో ఆంధ్రప్రదేశ్ సీఎం అవుతాడా కాదా అనేది వాళ్ళ పాపం అడుగుతున్నారు. అదే కదా,
ఏ అడగన్నా, ఏమన్నా క్వశ్చన్ అడిగితే చెప్పగలుగుతాను మీరేమి
అదే అదే
అడగాల
అడగకుండా
చెప్పేసే అన్న దాని గురించి అడగండి మేడం, మీరు
అన్న, అడగాల?
అడుగుతావా? అడగా, అన్న అడుగుతాడు, అడుగు.
అడుగు బ్రో.
దేశంలో ఏ రాజకీయ నాయకుడు చేయని విధంగా అందరూ ప్రజల డబ్బులు దోచుకోవడానికే రాజకీయాల్లోకి వస్తారు. కానీ పవన్ కళ్యాణ్ గారు తన సొంత డబ్బుని ప్రజల కోసం దానం చేస్తున్నారు, కౌలు రైతులకు ఇస్తున్నారు. దీని గురించి మీరు ఎలాంటి స్పందన ఇస్తారు?
కౌలు రైతులకి ఇస్తున్నాడు అంటే ఆయన ఇచ్చిన మాట, ఓకేనా? ఇచ్చిన మాట విధానాన్ని బట్టి ఆయన ఇచ్చాడు. కానీ ఆయన ఇప్పుడు డిప్యూటీ సీఎం, ఓకేనా? ఆయన చేస్తున్న సేవ మంచిదే, కానీ ఇట్లా చేయకూడదు అనేది చాలా మంది విమర్శలు చేస్తారు, ఓకేనా? ఆ విమర్శలకు కూడా తగ్గట్టు సమాధానం పవన్ కళ్యాణ్ గారు ఈరోజు చెబుతున్నారంటే చాలా హ్యాపీనెస్. అది
ఆయన ఒక పక్క డిప్యూటీ సీఎం గా బాధ్యతలు నిర్వహిస్తూనే సినిమాలు చేస్తున్నారు. దీనివల్ల పాలనకి ఏమైనా దెబ్బతినే అవకాశం ఉందంటున్నారా?
ఎటువంటి ఇబ్బంది లేదన్న, ఎటువంటి బాధ లేదు. ఇట్లాగే వాలంటీర్లు లేకపోతే పింఛన్లు బాడిపోతాయి, రేషన్ బియ్యం అవి లేకపోతే రేషన్ బియ్యం జీబులు లేకపోతే రేషన్ బియ్యం ఆగిపోయింది, పెన్షన్ ఆగిపోయింది అని చెప్పేసి చాలా మంది విమర్శలు చేశారు. ఏమైనా ఆగినాయా? సేమ్ అదే సిచ్యువేషన్ పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు, రాజకీయం నేర్చుకుంటున్నారు, రెండు ఉన్నాయి, ఓకేనా? అటు సినిమాలు పరంగా ఉంది, ఇటు రాజకీయ పరంగా ఉంది, రెండు నేర్చుకుంటున్నారు. ఇప్పుడు రీసెంట్ గా ఒక హీరోయిన్ ఉంది, పిఎం అయితే బాగుండేది, ఆమెకి ఎందుకు ఆలోచన వచ్చింది? ఆయన రాజకీయ మాటలు, ఒక మాట మాట్లాడితే విధానం ఉంటుంది చూసావా, అది అనేది పవన్ కళ్యాణ్ గారిలో ఒక రాజకీయ నాయకుడు విధానం అనేది కనపడుతుంది. దానివల్ల మా మాట
అంటే అవుతారంటారా పిఎం?
డిప్యూటీ సీఎం గా పవన్ కళ్యాణ్ గారికి మీరు ఎన్ని మార్కులు వేస్తున్నారు?
అవ్వచ్చమ్మా. మా గుజరాత్ ఛాయ్ అమ్ముకునే మా ఎవరో మోడీ సారే అయ్యారు, పవన్ కళ్యాణ్ గారు అవడంలో తప్పేముంది? అవ్వచ్చు అన్న.
21 సీట్లతో పిఎం అవుతాడా? 21 సీట్లతో
అన్న 21 సీట్లు కాదన్న, నీకు తెలుసో తెలీదో 77లో ఒక్క సీటే అవసరమైంది. పిఎం వెళ్ళి కూర్చోవడానికి పిఎం ప్లేస్ లో కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీకి ఒక్క సీటే అవసరమైంది, ఓకేనా? ఆ ఒక్క సీట్ ఎవరిచ్చారు?
అవకాశం చంద్రబాబు నాయుడుకి వచ్చింది,
అరే అదే సేమ్, ఓకేనా?
ఆ రకంగా అవుతాడు.
ఆయన ఎంపీగా నిలబడ్డప్పుడు చంద్రబాబు నాయుడు గారే కదిలిచ్చారు. అదే పరిస్థితి పవన్ కళ్యాణ్ గారికి కూడా రావచ్చు, చెప్పలేం, ఓకేనా? అదృష్టం అనేది ఉంటుంది చూసావా. 10 సంవత్సరాలు కష్టపడ్డాడు, పార్టీ అన్న ఇను పార్టీ పెట్టాడు, అన్న చేత పార్టీ పెట్టించాడు, కాంగ్రెస్ పార్టీని తిట్టాడు, రోడ్ల మీద ఎన్నో ఇబ్బందులు పడ్డాడు.
అంటే అది కూడా డిప్యూటీ సీఎం పదవి లాంటిదే.
కానీ 10 సంవత్సరాలు ఆపకుండా అలా అన్న తప్పుకున్నాడు, నాకు వద్దురా బాబు రాజకీయం అని, కానీ నిలబడ్డాడు 10 సంవత్సరాలు నిలబడి పక్క ఎంత పెద్ద పెద్ద మేధావుల్ని పక్కన పెట్టుకున్నాడు. నాదెండ్ల మనోహర్ గారు ఎట్టంటే వాళ్ళు, నాదెండ్ల మనోహర్ గారు ఎట్టంటే వాళ్ళు, అలా నాన్నగారు సీఎం అయ్యాడు, ఏది ఎన్టీ రామారావు గారు లాంటి వాళ్ళని పక్కన పెట్టి, ఓకేనా? సేమ్ అట్లాంటి వాళ్ళు పక్కన వచ్చి కూర్చున్నారంటే that is Pawan Kalyan. Pawan Kalyan ఒక సినీ ఫీల్డ్ ఉన్నప్పుడు మాకు నచ్చలా, నేను ఫుల్ రివర్స్. కానీ ఇప్పుడు రాజకీయం వచ్చిన తర్వాత ఆయన మాట్లాడిన మాటలు పిఠాపురానికి చేస్తున్న మంచి, రైతులకు చేస్తున్న మంచి, సొసైటీలో ఒక కలయిక, కుల రాజకీయాలను తొక్కుతున్న విధానం అనేది మాకు ఈ రోజు ఆయన వల్ల నచ్చింది. కాబట్టి ఆయనకు మేము సపోర్ట్ పలుకుతున్నాం. ఎవరెన్నన్నా నాలుగు చెప్పగలం, నువ్వు ఒకటంటే మేము 10 చెప్పగలం. అలా ఈ రోజు పవన్ కళ్యాణ్ గారిని మేము చూసుకుంటాం.
డిప్యూటీ సీఎం గా పవన్ కళ్యాణ్ గారికి మీరు ఎన్ని మార్కులు వేస్తున్నారు?
100కు 100 వేస్తాం అన్న. ఎన్ని మార్కులు వేసేది? 100కు 100 వేస్తాం. రేపు ఎప్పుడు ఏప్రిల్లోనే మార్చిలోనే పంచాయతీ ఎలక్షన్లు వస్తున్నాయి. ఆయన కింద అది ఉందా శాఖ, దానిలో చూపిస్తాడు చూడు నీకు. ఓకేనా?
ఇప్పుడు అంటే నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ సీఎం గా చంద్రబాబు నాయుడు గారి పర్యవేక్షణలో లోకేష్ గారు వస్తారు అని అంటున్నారు, కొంతమంది పవన్ గారు కావాలి అంటున్నారు. ఎవరు వస్తే బెటర్?
నీకు ఒక విషయం చెబుతున్నానమ్మా, కుల రాజకీయాలు తగ్గుతాయి. పవన్ కళ్యాణ్ గారే లోకేష్ బాబుని సీఎం గా కూర్చోబెడతాడు, దానిలో ఎటువంటి డౌట్ మీకు అవసరం లేదు.
ఈ మాట గెలిచినట్టే
అవుతారన్నా, దానిలో డౌటే లేదు. నీకు ఎందుకు డౌట్ ఎందుకే? నువ్వు ఇప్పుడు 21 అన్నావు, ఇందాక వచ్చి ఒక్క సీట్తో గెలిచాడని కానీ కామ్ అయిపోయాడా లేదా? అదే పరిస్థితి అంతే, తగ్గేదే లేదు. ఏ మీరు రావట్లేదు నన్నే ఉందా?
అడుగు.
కాబోయే ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, జై జనసేన. అబ్బా వంగవీటి రంగా గారు, ఓకే గాయ్.
గుంపులో గోవింద్ గారు.
అడగ.
చాలా మంది 50% ఎంత మంచి పిల్లలు ఉంటారు, వాళ్ళ జీవితాలతో కూడా ఆడుకోరు.
ఇది కూడా కొట్టు, అది కొట్టు.
వాళ్ళు విషంతో
ఇది కూడా పట్టుకో.
అడుగు ఇంకేమో.
అలా చనిపోయేలా సూసైడ్ అంచు దాకా తీసుకొని పోయి
ఫాస్ట్ ఫాస్ట్ లేట్ చేయకు.
హాయ్ అన్న, రీసెంట్ గా రేణుకా దేశాయ్ గారు కుక్కల గురించి కామెంట్ చేశారు కదా, సో దానికి సజెషన్ గా నా అన్వేషణ ఒక వీడియో చేశాడు.
ఎవరు తీసుకోబోతున్నారు? అలాంటి అలాంటి మనుషులు ఆయన చూస్తే ఎంత డీసెంట్ గా కనిపిస్తున్నాడు ఆ వీడియోలో కూడా.
ఏంటంటే ఫండ్స్ చేసి కుక్కల్ని మనమే చూసుకుందాము, డాగ్ లవర్స్ ఎవరైతే ఉన్నామో సో అందరు ముందుకు రండి అంటూ ఒక సింపతి వీడియో చేశాడు.
కానీ వెనక్కి తిరిగి ఆమె ఏం చేస్తుందో కూడా వెనక్కి తిరిగి చూడలేదు. అలాంటిది వైరల్ చేయాల్సిన సోషల్ మీడియాలో పెట్టాల్సిన ఆయన అవసరం ఏముంది?
దేనికోసం చేశాడు అంటారు, ఏమంటారు దాని గురించి?
ఏ మొన్నటిదా కేసులు ఏవో ఉండయి అయిపోయాడు అనుకున్నాం ఆ సినిమా, కానీ మళ్ళీ ఒక వీడియో పెట్టాడు కదా, దాంతో దెబ్బ ఎమ్మడి మళ్ళీ బయటకు వచ్చాడు.
వైరల్ చేయాల్సిన అవసరం ఏముంది?
బయటకు వచ్చి ఏదో మాట్లాడాలని చెప్పేసి పోయి పోయి మళ్ళీ కుక్కల గురించే మాట్లాడుతున్నాడు. నిన్నటితో అయిపోయింది అనుకుంటే మళ్ళీ ఏదో ఒకటి లేపాలి, ఏదో ఒకటి ఏంటంటే యూట్యూబ్లో ఆయన పెట్టిన వీడియోలు కూడా ఎక్కువగా పోవట్లా, ఇక ఏదో ఒకటి చేయాలి కదా అని చెప్పేసి కొద్ది సొసైటీలో జరిగే విషయాలు పట్టుకుని వాటి మీద పడుతున్నాడు నా అన్వేషణ అనే ఫీలింగ్ అయితే మాకు కలిగింది.
అంటే డబ్బులు ఇద్దాము, స్టేట్లలో చిన్నగా షెడ్లు వేసి కుక్కలను చూసుకుందామని ఆయన మంచిగానే చెప్పాడు కదా, మీరు ఎందుకు అట్లా అనుకుంటున్నారు?
అదే నేను ఎన్నే సంపాదించాను, నాకు చాలు ఇంకా సంపాదన అని మొన్న అన్నాడు. మరి కుక్కలన్నిటికి మేపడానికి ఇంకా సంపాదించాలి కదా మరి ఆయన.
అందరినీ రమ్మంటున్నాడు కదా, నేను ఒక్కడినే చేస్తాను అందరు రండి అంటున్నారు కదా.
అదేనమ్మా అంటుంది, ఇట్లాంటివి ఉంటారు కదా బిత్తర బ్యాచ్, జనాలకి ఏదో అభిమానం. ఆయన ఊరు చూసుకోమని, ఆయన ఊరు ఏడో వైజాగ్ దగ్గర పల్లెటూరు, ఊర్లో దగ్గర దగ్గర 20-30 కుటుంబాలు కూడా లేవు, చాలా మంది బయటికి వెళ్ళిపోయారు. ఆయన ఊరికి ఏదైనా చేయమని, ఆయన ఊరు దత్తత తీసుకోమని, ఓపిక బలం ఉంటే. కుక్కలు ఎందుకయ్యా నీకు? కుక్కల వల్ల ఎంత నష్టం జరుగుతుందో తెలుసా? నష్టం కాదు, ఒక వ్యాధి వ్యాటిల్లడానికి కూడా అవి పడుతున్నాయి. దానివల్లే ఒక సుప్రీంకోర్టు, భారతదేశానికి ఒక మంచి సుప్రీంకోర్టు ఉంది, న్యాయ వ్యవస్థ అనే దాని మీద నమ్మకం ఉంది కాబట్టి అది ఇచ్చిన తీర్పుని ఎవరైనా స్వాగతిస్తారు, నీలాంటి పనికిమాలిన వాళ్ళు తప్ప.
ఓకే, ఇంకోటి ఇదే దీనిపైన ఒక కాంగ్రెస్ సీనియర్ నాయకుడు రేణు దేశాయ్ గారు మనుషులను కూడా చంపేయొచ్చు కదా, రేపిస్టులు మారుతున్నారు మగవాళ్ళు అని చెప్పి చెప్పారు. సో దానికి కౌంటర్ గా కాంగ్రెస్ నుంచి సీనియర్ నాయకులు ఏమన్నారంటే, ఒక అతను పేరొద్దు, సో ఆయన ఏమన్నాడంటే మరి ఆడవాళ్ళు కూడా మగవాళ్ళని చంపి డ్రమ్ములలో కుక్కర్లలో ఇట్లా చేస్తున్నారు, దాని గురించి ఏమంటారు మరి అని అంటున్నారు.
చాలా వేరే విషయం, కానీ ఎవరి జీవితాలతో ఆడుతున్నారు? కొంతమంది ఫ్యామిలీ జీవితాలతో ఆడుతున్నారు. బిడ్డలు తల్లి బిడ్డలు రోడ్ల పడుతున్నారు, వాళ్ళ జీవితాలతో ఆడుతున్నారు.
దానికి దీనికి ఎంతవరకు కరెక్ట్ అంటారు అది?
ఏం మీరు పోయి కాపుతారా?
రీసెంట్ గా ఇద్దరు ముగ్గురు ఆడాళ్ళు కూడా ఆడాళ్ళని తిడతాం చూసాం, అది హ్యాపీనెస్ అనిపించింది.
లేదు కదా. మీరు పోయి ఏమైనా తీసుకొని వచ్చి పెట్టుకుంటారా?
కానీ వీళ్ళకి పూర్తిగా తెలియదు. ఓకేనా?
లేదు.
రేపులు జరుగుతుంది రేపులు జరుగుతుంది అని సినిమాలు 4-5 సినిమాలు చూసేసి ఏదో డైలాగులు చెబుతున్నారు తప్ప, అమ్మ రేపులు చేసిన వాళ్ళని సొసైటీ వదిలిపెట్టదు, ముఖ్యంగా పోలీసులు వదిలిపెట్టదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు వదిలిపెట్టడు, వాడి చుట్టూ తిరిగే వాళ్ళు ఎవడో ఒకడు వదిలిపెట్టడమ్మా.
అదొక సాడిజం వాళ్ళకి. ఇలాంటి సాడిస్ట్ పనికిమాలిన మనుషులు ఆడవాళ్ళకి ఒకటే మాట చెప్తున్నాను, దయచేసి పరితెగించి అలాంటి జీవితాలతో ఆడుకోకండి. మంచి వాళ్ళు ఉంటారు, మగపిల్లలు కూడా దేవుళ్ళు లాంటి మనుషులు ఉంటారు.
సొసైటీకి కొద్దిగా విలువ అనేది ఉంది.
నా ఫ్యామిలీనే నా ప్రపంచం అనే బతికే ఫ్యామిలీస్ కూడా ఉన్నాయి.
ఆ విలువలు అనేది మీలాంటి వాళ్ళు పోగొడుతున్నారు ఈ రోజు. ఇట్లాంటి పనికి మాలిన మాటలు మాట్లాడి పనికొచ్చే మాటలు మాట్లాడండి.
అలాంటి ఫ్యామిలీస్ ని ఈరోజు రోడ్డు మీద వేస్తున్నారు.
ఎన్నో విషయాలు ఉన్నాయి పనికొచ్చే మాటలు, ఎన్నో పనికి రాని మాటల గురించి మీరు పోరాటం చేస్తున్నారు.
సిగ్గు ఉండాలి, శరం ఉండాలి.
పనికొచ్చే గురించి పోరాటం చేయండి.
మారండి, మారండి.
ఈ రోజు ఇది అమెరికా డాలర్ అది దాని నోటికి కూడా తిరగట్లా, దానివల్ల రూపాయి విలువ ఇంకా పడిపోతుంది.
మీరు మొన్న మాట చెప్పుకునే వేరే వీడియోస్ పెట్టుకోండి, మీరు డ్యాన్సులు చేసుకుని పెట్టుకోండి, రీల్స్ చేసుకొని పెట్టుకోండి.
89 అలా ఇవాళ 91కి వెళ్ళింది.
ఏం తప్పు చేశారని పెట్టింది ఆమె.
దాని మీద పోరాటం చేయి. స్టాక్ మార్కెట్ మొత్తం పడిపోయింది పనికి మాలిన మీలాంటి వాళ్ళు పనికిరాని మాటలు మాట్లాడటం వల్ల.
కఠినమైన శిక్ష పడాలి ఆమె. బెయిల్ లేకుండా యావజ్జీవ కారాగార శిక్ష
పనికొచ్చే మాట్లాడితే ఏమైనా మాట్లాడితే సోషల్ మీడియాలో పెరిగిద్ది, ఒక
పోలీసు వాళ్ళు వచ్చారు
పడేలాగా ఉండాలి. ఇలాంటి శిక్షలు జైల్లో మగ్గి మగ్గి తిండికి లేకుండా ఉంటుంది చూసారా?
సొసైటీలో పెరిగిద్ది, కొన్ని అనే విషయాలు అనేవి ఆటోమేటిక్గా పెరుగుతాయి. స్టాక్ మార్కెట్ పెరగడానికి కూడా సోషల్ మీడియా ఉపయోగపడిన రోజులు ఉన్నాయి.
అప్పుడు ఫ్యామిలీ గురించి ఆమెకు తెలియాలి.
అట్లాంటివి ఎన్నో ఉన్నాయి. మీలాంటి వాళ్ళు వాటి గురించి మాట్లాడితే సొసైటీలో కొద్దిగా విలువ అనేది ఉంటుంది.
ఆమెకే కాదు, ప్రతి ఒక్కరికి ఫ్యామిలీ గురించి తెలియాలి.
ఆ విలువ అనేది మీరు పోగొట్టుకోమాకండి.
మీకు యావజ్జీవ కారాగార శిక్ష వేసి మీరు చచ్చిపోయేదాకా జైల్లోనే పెట్టాలి.
సార్, రేణు దేశాయ్ గారి మీద మీ కామెంట్స్ ఏంటండి?
ఏనా
అంటే కుక్కల గురించి మాట్లాడారు, సపోర్ట్ చేసి మాట్లాడారు కదా, దాన్ని
అదే మీకు పెద్ద శిక్ష.
నా ఆమె మాట్లాడిన మాటలన్నీ బాగానే ఉన్నాయి అన్న.
మీరేమంటారు? ఉమ్, ఉమ్,
రిపోర్టర్ గారు ఒక క్వశ్చన్ అడిగారు, దానికి సీరియస్ అయ్యి వేరే విధంగా మాట్లాడింది. దాని గురించి మేము తప్పు పడుతున్నాం.
ఉమ్,
రీసెంట్గా ఎవరు మన ఆయన పేరు శివాజీ గారు ఏమన్నారు, ఒక్క మాటే, ఆ మాట వల్ల ఆయన ఎన్ని ఎన్ని మాటలు అనేసేసారు.
ఉమ్, ఉమ్. అవును అవును.
సేమ్ మేము కూడా అట్లాగే అనిపించుకుంది, దానివల్ల ప్రయోజనం లేదు. ఇప్పుడు మళ్ళీ బయటకు వచ్చామంటుంది కుక్కల గురించి పోరాటం అంటుంది. ఓకేనా? ఇంకా 2 రోజులు ఆగామనుకో ఏదో పిల్లల మీద ఎఫెక్ట్ చేసిన వీడియోలు వస్తాయి, అప్పుడేం మాట్లాడిద్ది? ఆమెకి సెటైర్గా పెడతారుగా, కింద కామెంట్లోనే బండ బుద్ధులు తిడుతున్నారు ఆమె. అదైనా చూసి అయినా మానుకోవాలి కదా, మానుకోవట్లా.
అంటే.
మళ్ళీ ఇంకా నేను కుక్కల గురించి పోరాడతానంటే ఎంత మట్టుకు న్యాయం అది?
రేణు దేశాయ్ గారు ఇన్స్టా పోస్ట్ కూడా ఎమోషనల్ గా పెడుతున్నారు, నేను సన్యాసి అయిపోతాను, అఘోరి అయిపోతాను అనేసి, నాకెవరు లేరు, బిడ్డలు లేరు, మొగుడు లేరు అంటున్నారు. మీరు ఏమంటారు సార్?
ఇక అట్లాంటి వాళ్ళ గురించి మనం మాట్లాడినా కూడా వేస్ట్ అన్న.
ఆ.
సుప్రీంకోర్టు తీసుకున్న తీర్పు ఏంటంటే, ఒక వైరస్ దానివల్ల పాకుతుంది, కుక్కల వల్ల ఎఫెక్ట్ అవుతుంది, దాని వల్ల చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఒక లాయర్ వేసిన దానికి ఎమ్మటగా స్పందించింది. కేసులు పెండింగ్ పెడుతున్న సుప్రీంకోర్టు నెంబర్ 1 ఒక ఓకేనా. ఇప్పుడు కొద్దిగా మారిందనే ఆనందం మాకు అనిపించింది. అట్లాంటి టైంలో ఇట్లాంటి పనికి మాలిన మా వాళ్ళు వచ్చి మాట్లాడటం వల్ల ప్రయోజనం లేకుండా పోతుంది. ఎన్నో ఉన్నాయి ఆమె అన్నట్టు రేపు కేసులు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. వాటి మీద పోరాటం చేస్తే సొసైటీలో ఆమెకి ఒక విలువ అనేది ఉంటుంది.
అంటే ఐదు కుక్కలు చేసిన తప్పుకి 100 కుక్కల్ని చంపడం తప్పు అనేసి అంటున్నారు వాళ్ళు, రేణు దేశాయ్ గారు.
అన్న వైరస్ అనేది ఎట్లా ఉండిద్ది అన్న? కరోనా వచ్చింది, ఎంతమంది చనిపోయారు? ఒక్కడికే వచ్చింది కరోనా, చైనా వాడికి ఒక్కడికి వచ్చింది. భారతదేశం బాకింది, ప్రపంచ దేశాలు మొత్తం బాకింది. చైనా వాళ్ళలోనే కంట్రోల్ చేసినట్టయితే మొత్తం బాకేదేనా? ఒక మాట చెప్పు. సేమ్ ఇది కూడా అంతే కదా. ఒక వైరస్ అనేది సోకిందని రిపోర్ట్ ఇచ్చారు, దానివల్ల చర్యలు తీసుకోండి అని చెప్పేసి ఆర్డర్ వచ్చింది, దాని ప్రకారం ఒక చర్యలు తీసుకున్నారు. వాళ్ళు ఏం డైరెక్ట్గా ఏం తప్పు చేయలేదుగా, కోర్టు పర్మిషన్ తీసుకున్నారు, లెటర్స్ అన్ని చూపిస్తున్నారు కదా, ఇంకా దానిలో తప్పేముంది? మళ్ళీ అదేమైనా మోసాలకి మీ షాపులకి, మీరు పెద్ద పెద్ద వాళ్ళు తినే షాపులకి ఏం పంపించలేదులేమ్మా, అన్ని సముద్రంలో యాడ్ చేయాలో ఏం చేయాలో అన్ని చేశారు, వీడియోలన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఇట్లాంటి వాళ్ళు వచ్చి మాట్లాడతారని చెప్పేసి వాళ్ళకి తగ్గట్టు అన్ని ఆధారాలన్నీ వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. ఎవరు భయపడాల్సిన అవసరం లేదమ్మా.
Thank you.
ఏదో అడగాల.
ఇంకే చాలే బ్రో, ఫ్రస్ట్రేషన్ కొట్టేటట్టు
ఉండవే ఉండు, ఒక పావు గంట ఉండు. దగ్గర దగ్గర 6 క్వశ్చన్లు 7 క్వశ్చన్లు నా దానిలోనే ఉండే. ఒక్కడ అడగట్లే, ఎవడైనా అడుగుతాడేమో ట్రాఫిక్ అని చూస్తున్నాను, ఎవడు అడగట్లా.
ఏ టాపిక్?
పవన్ కళ్యాణ్ గురించి పిఠాపురం ఉంది ఒక విషయం బయటకు వచ్చింది, ఎవరు అడగట్లా.
ఎవరికి తెలుసు?
నాకు తెలియదు అమ్మా, నాకు తెలీదు, తెలిస్తే చెబుతా. నువ్వు నాకు తెలిస్తే చెబుతా, నాదేం లేదు.
నువ్వు ఇప్పుడు ఏం క్వశ్చన్ అడిగినావు?
నాది లైవ్ అయిపోయి
నువ్వేం క్వశ్చన్ చెప్పినావు? ఇప్పుడు క్వశ్చన్ నాకు చెప్పు, నేను అడుగుతా.
నాకు తెలియదు ఏ విషయం, మీరు చెప్పాలి, మీరు రిపోర్టర్లు, మీరు చెప్పకుండా నేనే క్వశ్చన్ నేనే ఆన్సర్ ఎట్లా చెబుతా.
నువ్వు కథలు చెప్పు. పిఠాపురం అప్డేట్ చూడలే బ్రో, నా క్వశ్చన్ చెప్పు.
అమ్మ చూడు చూడు, అప్డేట్ చూడు, అప్డేట్ చూసినా చూడు, పిఠాపురంలో ఒక విషయం జరిగిందంట. దాని ఏది చదువుతారా?
చాలా మందికి తెలుసు. ఎందుకంటే దాని నేనే
అయిపోయిందా? తీసుకున్నారా?
గవర్నమెంట్ స్కూల్ మా ఇల్లు ఉంది, నాకు జిరాక్స్ షాప్ ఉంది. అక్కడ ఏంటంటే వాళ్ళు చేసే.
అదే ఫ్రెండ్స్, హాట్ హాట్గా ఉంది, చూద్దాం, మళ్ళీ మాట్లాడదాం. ఓకేనా, బాయ్.